లాజర్ గారిని కూడా దేవుడు లేపాడా? లేపాడు. ఎన్నో దినాన్ని లేపాడు? నాలుగో దినాన్ని లేపాడు. యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళి లాజరు బయటకు వచ్చేయి, కమౌట్ అన్నాడు అంతే, బయటకు వచ్చేసాడు అంతే. ఏమండి? యేసుప్రభు వారికి అంత శక్తి ఉంది. యేసుక్రీస్తు శిష్యులు కూడా దోర్కా నువ్వు లేగు తబితా అనేటప్పటికి ఏం జరిగింది? లేచిపోయింది. ఐదుకు చచ్చిపోయాడు, వచ్చి పౌలు గారు బ్రతికించేశారు. మరి ఇన్ని అద్భుతాలు చేస్తున్నప్పుడు ఈ రోజున ఎక్కడో ఉండి పైకి నీ కడుపు నొప్పి తప్పిందా, నీ తలనొప్పి తగ్గిందా అని అంటే కుదిరిద్దా? స్వస్థత వరం కలిగినటువంటి దైవజనులు వస్తున్నారు. స్వస్థతలు ఉన్నాయని కొంతమంది అంటున్నారు, స్వస్థత వరాలు లేవని కొంతమంది అంటున్నాం. ఎందుకనంటే స్వస్థత వరం ఉందని అంటే చచ్చిపోయినోడితో సహా లేపాలి, కుంటివాడికి చెయ్యివ్వాలి, కుంటివాడికి కాలు ఇవ్వాలి, గుడ్డోడికి కళ్ళు ఇవ్వాలి, మూగవాడికి వినికిడి ఇవ్వాలి. ఇవన్నీ చేస్తేనే స్వస్థత వరాలు ఉన్నాయని నమ్ముతాం. అది బైబిల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. గారు వస్తున్నారు అక్కడికే. మరి బలభద్రపురం నుంచి విజయప్రసాద్ రెడ్డి గారు, రాజమండ్రి నుంచి నాని గారు, దుద్దుకూరు నుంచి నేను, మేమందరం కలిపి అక్కడ బయలుదేరి వెళుతున్నాం. ఆ సభలో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోవడానికి బయలుదేరి ప్రయాణమే వెళుతున్నాం. ఏమంటే అక్కడ జరగాలి. ఎందుకంటే చాలామందికి ఈ రోజున స్వస్థత వరాలకి స్వస్థతలకి తేడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నారు. స్వస్థతలు లేవని మేమెందుకంటామండి? దేవుడు చేయడా? దేవుడు కార్యం చేస్తాడు. కానీ ఇప్పుడు మనుషులు చెయ్యలేరు. ఆ రోజున దేవుడితో పాటు మనుషులకి ఇచ్చేసాడు అధికారం. పరిపూర్ణమైనటువంటి ఆత్మశక్తి ఎవరికి ఇచ్చారంటే పౌలు గారికి, శిష్యులకి, వీళ్ళందరికీ ఇచ్చారు. వాళ్ళు చేశారండి, వాళ్ళు చేశారు. ఇప్పుడున్న ఈ దినాల్లో ఉంటే గనక డైరెక్ట్గా ఆ స్టేజ్ మీద జరగాలి, అంతేనండి. బహిరంగంగా చేశారా యేసుక్రీస్తు ప్రభు వారు? ఎక్కడైనా రహస్యంగా చేశారా? యేసుక్రీస్తు శిష్యులు ఎక్కడైనా బహిరంగంగా చేశారా, రహస్యంగా చేశారా? చేయాలి. అమ్మ తేజ గారు, మేము నమ్మకం కలగడానికి మా ముందు చేయండి. ఏదో పిల్లల అరటిపళ్ళు పంచి పెడితే పిల్లలు పుట్టేస్తున్నారంటండి. ఒక ఆయన యాపిల్ పళ్ళు అనాయింటింగ్ అంటే ఆ వాటి మీద నూనె రాసి లేకపోతే ప్రార్థన చేస్తే ఆ యాపిల్ పండు ఇస్తే యాపిల్ పండు తింటే పిల్లలు పుట్టేస్తున్నారంట, అరటిపండు ఇస్తే అరటిపండు తింటే పిల్లలు పుట్టేస్తున్నారంట. ఇది కేవలం శరీరానికా ఆత్మకా? ఏమండి, ఇదంతా దేనికి? ఆత్మక శరీరానికా?
ఏమంటే పిల్లలు కావాలని పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అవునా కదా? యేసుప్రభు వారి దగ్గరికి ఒక తల్లి పరిగెట్టుకుంటూ వచ్చేసింది. వచ్చి ఏమంటుందంటే, యేసుప్రభువుని చూసి, నిన్ను కన్న తల్లి గర్భము ధన్యములైనవి, నువ్వు కుడిచిన స్తనములు ధన్యములై ఉన్నవి అని చెప్పేసి అంది. అప్పుడు యేసుప్రభు వారు ఏమన్నారు? భలే భలే మా అమ్మగారి గురించి నా గురించి బాగా చెప్పారు అని అన్నారా? మరి ఏమన్నారు? యేసుప్రభు వారే అన్నారు. ఏమన్నారు? పాలువని స్తనములను కనని గర్భములను ధన్యములై ఉన్నవి అన్నారు. మరి ఇదేం చేస్తారు మీరు? ఏం చేస్తారండి? ఇప్పుడు యేసుప్రభు వారిని అడగండి. అయితే మీరు యేసుప్రభు వారిని అడగండి, మీరు ఈ మాట కూడా అడగాలి. గర్భఫలాలు లేవు, గర్భఫలాలు లేవు అంటున్నారు. గర్భఫలాలు లేనందుకు బాధపడిపోతున్నారు మీరు. ఏం బాధపడక్కర్లే. పాలివ్వని స్తనములు కనని గర్భములు ధన్యములు అంటండి. కనని గర్భములు ఎవరికుంటే కన్నవారికా కన్నని వారికా? కనని వారికి, వారి ధన్యులు అంటండి. ఎందుకు? యేసుప్రభు అలా అనేసారేంటి? మరి ఈ మాట ఎక్కడ కనబడతా లేదా? ఈ మాట ఎక్కడ చెప్పరా? అమ్మా దేవుడి చిత్తమైతే మీకు ఇస్తాడు, లేకపోయినా మీరు బాధపడక్కర్లేదు. పాలువన స్తనములు కనని గర్భములు ధన్యములై ఉన్నామని యేసుప్రభు వారే చెప్పారండి అని అన్నారు. ఒకవేళ కంటే దేవుడిస్తే ఆ బహుమానాన్ని ఏం చేయాలి? మీకోసం కాదు, దేవుని కోసం పెంచాలి. తెలుసండి, మనకిచ్చిన బిడ్డల్ని ఎవరి కోసం అనుకుంటున్నారు? మన కోసం ఇవ్వలేదండి బాబు, మనతో పాటు దేవుని కోసం ఇచ్చాడు. దేవుని కోసం పెంచాలంటండి. మనం ఏం చేస్తాం? పరిపూర్ణంగా మన కోసమే, అన్నీ మన స్వార్థమే కదండి. అన్నీ మన స్వార్థమేనా? దేవుని కోసం ఎప్పుడైనా ఆలోచిస్తామా? బిడ్డ ఎదిగిపోవాలి, ఎవరి కోసం? మన కోసం. బిడ్డ బాగా పని చేయాలి, ఎవరి కోసం? మన కోసం. బిడ్డ బాగా చదువుకోవాలి, ఎవరి కోసం? మన కోసం. బిడ్డ ఉద్యోగం రావాలి, ఎవరి కోసం? మన కోసం. బిడ్డ జీతం తెచ్చివ్వాలి, ఎవరి కోసం? మన కోసం. బిడ్డకు పెళ్ళి అయిపోవాలి, ఎవరి కోసం? మన కోసం. అక్కడి నుంచి అత్త కోడలకి దెబ్బలాట రావాలి, ఇక అక్కడి నుంచి చూడు, నా కొడుకుని నేను 23 సంవత్సరాలు పెంచాను, జీతం తెచ్చి నీ చేతిలో పెడుతున్నాడు. వీడు పెళ్ళం వచ్చిన కాడి నుంచి అమ్మేమో అల్లం అయిపోయింది, పెళ్ళమేమో బెల్లం అయిపోయింది. ఇక అక్కడి నుంచి గొడవలు ఎలాగుంటాయి ఏమండి? అగ్నిపర్వతం బద్దలైపోద్ది. దేవుని పిల్లలారా, పెళ్ళి అయ్యేదాకా అమ్మ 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 అంటారు. తర్వాత పెళ్ళి అయిపోయాక అమ్మ లేదు, ఇక ఏమీ లేదు ఇక. దేవుని పిల్లలారా, కనుక ఇవన్నీ మన స్వార్థం కోసం ఆలోచించకూడదండి. దేవుని కోసం మన పిల్లల్ని ఎవరి కోసం పెంచాలంటండి?